తెలంగాణ సామెతలు. ఏరు దాటినాక తెప్ప తగిలేసినట్టు. దాని అర్థం పని చేయించుకొని లేదా సహాయం పొంది అది పూర్తయ్యాక ఉపకారం చేసిన వాణ్ణి మర్చిపోయిన సందర్భంలో ఈ సామెతను వాడుతారు. దీనికి సమాన అర్థంగా పాలు దాగి రొమ్ము గుద్దినట్లు, తిన్నింటి వాసాలు లెక్కపెట్టినట్లు మొదలైన సామెతలు ఉన్నాయి. రెండు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు. ఒకడు చేసినట్టు ఇంకొకడు చేయాలని చూసి నవ్వులు పాలయ్యే సందర్భంలో ఈ సామెతను వాడుతారు. మూడు. పేనుకు పెత్తనమిస్తే నెత్తంతా గొరిగిందట. అర్హత లేని వాడికి అధికారం ఇస్తే లాభం లేకపోగా నష్టం కలుగుతుంది అని చెప్పడానికి ఈ సామెతను వాడుతారు. నాలుగు. అరచేతిలో ఉసిరికాయ. సులభంగా పొందడానికి అనుకూలమైన విషయం లేదా వస్తువు విషయంలో ఈ సామెతను వాడుతారు. ఐదు. చెర్ల బర్లను తోలి కొమ్ములకు బేరం పెట్టినట్లు. అంటే మోసం చేయడం అనే అర్థం వచ్చే సామెత ఇది. బర్రెలను అమ్మాలంటే ముందు పెట్టాలి. అట్లా కాకుండా వాటిని చెర్లో తోలి కొమ్ములను చూపించుకుంటూ బేరం పెట్టడం మోసమవుతుంది.